నమస్తే, welcome to hashtag U. నేను అనుష. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు పదవి గండముందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇప్పటికే తెలంగాణ ఏర్పాటు తర్వాత వరుసగా రెండు సార్లు ముఖ్యమంత్రిగా కొనసాగిన ఆయన గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయారు. దశాబ్ద కాలం సీఎంగా అపరిమిత అధికారాలను చెలాయించిన ఆయన ఇప్పుడు ఓ సాధారణ ఎమ్మెల్యేగా మారిపోయారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారో, లేక అధికారం దూరమైందని బాధపడుతున్నారో, లేక వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారో తెలియదు గాని KCR బయటకు రావడం మానేశారు. గజ్వేల్లోని ఫామ్ హౌస్ కే పరిమితమైపోయారు. హైదరాబాద్ వచ్చినా ఇంటికే పరిమితం అవుతున్నారు. ఇలా రాజకీయాలను కాస్త దూరం పెట్టిన KCR చివరకు అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరు కావడం లేదు. Congress ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత, అంటే KCR అధికారం కోల్పోయాక ఇప్పటికే పలుమార్లు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలయ్యాయి. కానీ మాజీ సీఎం KCR మాత్రం సభకు హాజరు కావడం లేదు. ఎమ్మెల్యేగా కూడా స్పీకర్ ఛాంబర్లోనే ప్రమాణ స్వీకారం చేశారు KCR. ఆ తర్వాత మళ్లీ అసెంబ్లీ గడప తొక్కలేదు. ఇదే ఇప్పుడు కేసీఆర్ కు పదవి గండం తెచ్చిపెడుతుందనే ప్రచారం జరుగుతుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు దేశ రాజధాని ఢిల్లీలో ఆసక్తికర కామెంట్స్ చేశారు. అసెంబ్లీకి ఎక్కువ కాలం గైహాజరైతే ఆ సభ్యుడిపై అనర్హత వేటు పడుతుందని ఏపీ డిప్యూటీ స్పీకర్ పేర్కొన్నారు. ఎవరైనా సభ్యులు వరుసగా అరవై రోజులు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా గైహాజరైతే చట్ట ప్రకారం అనర్హతకు గురవుతారని రఘురామ వెల్లడించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోవడంపై స్పందిస్తూ ఏపీ డిప్యూటీ స్పీకర్ రూల్స్ గురించి వివరించారు. ఏదైనా కారణంతో అసెంబ్లీకి రాకపోతే సెలవులకు దరఖాస్తు చేసుకోవాలని, అలా కాకుండా వరుసగా అరవై రోజులు గైహాజరైతే మాత్రం ఆటోమేటిక్ గా ఎమ్మెల్యే పదవిని కోల్పోతారని రఘురామ తెలిపారు. ఇలా అసెంబ్లీ రూల్స్ గురించి చెబుతూ వైఎస్ జగన్ సభకు హాజరు కాకుంటే ఎమ్మెల్యే పదవి కూడా ఊడుతుందని డిప్యూటీ స్పీకర్ రఘురామ హెచ్చరించారు. జగన్ ఇలాగే వ్యవహరిస్తే పులివెందుల అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నికలు వస్తాయని అన్నారు. ప్రతిపక్ష హోదా అటుంచితే ఉన్న ఎమ్మెల్యే పదవి కూడా జాగ్రత్త పడాలంటూ మాజీ సీఎంపై రఘురామకృష్ణంరాజు పరోక్షంగా సెటైర్లు వేశారు. ఇదే రూల్ తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేతకు వర్తిస్తుంది. ఆయన కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడం లేదు. కాబట్టి వ్యాఖ్యలు తెలంగాణ మాజీ సీఎంకు కూడా వర్తిస్తాయి. మరి KCR అసెంబ్లీ అనుమతి తీసుకొని సభకు హాజరు కావడం లేదా, స్పీకర్ అనుమతి ఏదైనా తీసుకున్నారా అన్నది తెలియాల్సి ఉంది. ఒకవేళ ఎలాంటి అనుమతి లేకుండా KCR సభకు గైహాజరైతే మాత్రం రేవంత్ సర్కార్ చేతికి అస్త్రం దొరికినట్లే. రూల్స్ ప్రకారం KCR పై అనర్హత వేటు వేస్తే మాత్రం గజ్వేల్లో ఉప ఎన్నిక తప్పవు. మరి Congress ప్రభుత్వం అసెంబ్లీ స్పీకర్ ఎలా వ్యవహరిస్తారో చూడాలి. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కు పదవి గండం సంకేతాలు కనిపిస్తున్నాయి. ప్రతిపక్ష నాయకుడి హోదాలో ప్రజల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ఫామ్ హౌస్ కు పరిమితం కావడంపై కొన్ని వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇలా అసెంబ్లీకి హాజరు కాని ప్రతిపక్ష నాయకుడిపై వేటు వేయాలని Federation of Farmers Association in Telangana demand చేస్తుంది. ఈ మేరకు KCR కు లీగల్ నోటీసులు జారీ చేశారు. ఫెడరేషన్ ఆఫ్ ఫార్మర్స్ అసోసియేషన్ తరపున సీనియర్ న్యాయవాది పాదూరి శ్రీనివాస్ రెడ్డి ఈ నోటీసులు పంపారు. అసెంబ్లీకి హాజరై ప్రజల తరపున పోరాడాలని KCR ను కోరారు విజయపాల్. ఇలా KCR అసెంబ్లీకి హాజరు కాకపోవడంపై చర్చ మొదలైంది. ఇలాంటి సమయంలో ఏపీ ప్రతిపక్ష నేత జగన్ గురించి ఆ రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు చేసిన కామెంట్స్ ఆసక్తికరంగా మారాయి. మరి మాజీ సీఎంలు ఇద్దరు అసెంబ్లీకి హాజరయ్యే అవకాశం ఉందా, లేక వారిపై వేటు పడే అవకాశం ఉందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. For more videos watch hashtag U.